నమస్తే భూమిరెడ్డి గారు.
నమస్తే.
మీరు కామారెడ్డి జిల్లా కుప్రియాల గ్రామంకు మనం ఈరోజు ఇక్కడికి వచ్చినాం. అంటే గ్రామాలలో రైతులు ఏ రకంగా పంటలు సాగు చేస్తూ ఉన్నారు, తెలంగాణ ప్రాంతంలో కూడా కమర్షియల్ క్రాప్స్ రైతులు సాగు చేస్తున్నారా, ఎట్లాంటి పంటలు సాగు చేస్తే ఏ రకంగా లాభాలు ఉంటాయి? ఎందుకంటే రైతు దాదాపుగా ఏ పంట సాగు చేసినా నష్టపోతున్నాము, అంటే లబ్ధి చేకూరడం లేదు, దిగుబడి రావడం లేదని చెప్తున్న క్రమంలో కామారెడ్డి జిల్లా కేంద్రాల ప్రజాప్రతినిధి కూడా భూమిరెడ్డి గారు, అట్లాగే రైతుగా ఆదర్శ రైతుగా కూడా మండలంలో మంచి పేరు సంపాదించారు. ఆయనకున్నటువంటి దాదాపు 7-8 ఎకరాల ప్రాంతం ఉన్నట్టుంది వ్యవసాయ క్షేత్రం. దీంట్లో ఆయన పెద్ద ఎత్తున అంటే టమాటా పంట సాగుతో పాటు మిరప పంట, మిగతా అనేక రకాల కమర్షియల్ క్రాప్స్ అంటే మార్కెట్లో ఏదైతే డిమాండ్ ఉందో ఆ పంటను సాగు చేస్తున్న పరిస్థితుల్లో అసలు అటు రాజకీయాల్లో ఉంటూ ఇటు రైతుగా ఎట్లా రాణిస్తున్నారు అనే దాని మీద ఆయనతో పలు విషయాలు అడిగి తెలుసుకుందాం. భూమిరెడ్డి గారు చెప్పండి, మీకు మొత్తం ఇక్కడ ఎంత ఉంది వ్యవసాయ క్షేత్రం, ఎంత ఉంది?
ఇది మాకు 10 గుంటల దాకా 7 ఎకరాలు.
7 ఎకరాల వ్యవసాయ క్షేత్రం. దీంట్లో అంటే ఇది కమర్షియల్ క్రాప్ చేయాలని ఈ టమాటా చెట్లు కావచ్చు, మిరప నారు వేసి మిరప చెట్లు కానీ వంకాయ చెట్లు కానీ ఇట్లాంటి క్రాప్ వేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది, ఎట్లా వచ్చింది?
ఎందుకంటే మనం చాలా రోజుల నుంచి మాకు అందుబాటులో అన్నీ అనుకూలంగా లేక కొంత ఫెయిల్ అయ్యకుండా వచ్చినాం. 20 ఏళ్ళ నుంచి ఆలోచన అదే ఉంటుండే. అంటే ఇప్పుడు మేము మదనపల్లి పోయినాం.
మదనపల్లి అంటే ఎక్కడది?
మదనపల్లి అంటే మన కర్నూలు, మన
ఆంధ్రప్రదేశ్లో కర్నూలు ప్రాంతం.
ఇది తిరుపతి దగ్గర ఉంటుంది కన్నా మదనపల్లి.
అవును అవును.
ఆ ఏరియా ఎక్కువ మొత్తం టమాటా తోటలే పండిస్తుర్రు. ఈ రైతులు మరి పండిస్తుర్రు, వీళ్ళకి ఎందుకు వస్తుంది, మరి మనం ఎందుకు చేస్తలేము, మరి దీనిలో ఏముంది అని చెప్పి దీనికి ప్రత్యేకంగా అక్కడికి పోవడం జరిగింది.
ఓకే.
పోయిన తర్వాత అక్కడ మార్కెట్ చూసినాము, రైతులను చూసినాము. అసలు ఎన్నేళ్ళ నుంచి మీరు ఈ పంట పెడుతుండ్రు, మరి ఏ టైంలో పెడుతుండ్రు అనేది ఇక పూర్తిగా తీసుకున్నాం. ఇక వాళ్ళ నుంచి విన్నాం.
ఓకే.
అంటే మేము ఇప్పుడు ఫస్ట్ నెల నుంచి 6వ నెల దాకా మేము క్రాప్ వేస్తాము, ఈ టైంలో వేస్తాము, ఇట్లా వస్తుంది అనేది తిరిగి చూసినాం.
ఓకే.
వీళ్ళు ఏం చేసిండ్రు అనేది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు క్లైమేట్ వాతావరణం కొంచెం టెంపరేచర్ తక్కువ ఉంటుందట, తక్కువ అంటే కొంచెం కూల్ ఉంటుందట 40, మనకు 40 చిల్లర టెంపరేచర్ ఉంటుంది కాబట్టి తెలంగాణలో పంట వస్తలేదు, ఇది
వాతావరణం తక్కువ కావాలి. ఓకే. ఈ వరి ఈ టమాటా పంట.
టమాటా పంట వస్తలేదు. దీని నుంచి మేము తెలుసుకున్నాం ఏంటంటే మన మెదక్ జిల్లా మైపాల్ రెడ్డి అని ఆయన ఇంత ముందుకు 3-4 కోట్లు వచ్చి కేసీఆర్ సన్మానం చేసిండు కదా ఆయనకు.
ఓకే ఓకే. అవును, ఆ రైతులకు సన్మానం.
ఆయన ఏం చేసిండు ఏం కథ అనేది తెలుసుకుంటే ఆయన ఇది ఏదైతే తింటున్నదో మరి ఈ తెలంగాణలో ఎందుకు పండది, మరి ఏం చేస్తే పండుతుంది అనేది ఆయన లోతుగా పోయి తెలుసుకొని, ఇది మహారాష్ట్రలో ఉంది, ఇది చెట్టు, ఇది బట్ట ఏదైతుందో తెచ్చింది, అక్కడికి వెళ్ళి తెప్పియడం జరిగింది.
ఓకే, ఈ పైన క్రాప్ ఇది చేసింది. ఓకే.
తను చూసిన తర్వాత మనతోని కాందేముంది,
అంటే ఈసారి ఫస్ట్ మొదటిసారి వేసిరా ఇది?
మొదటిసారి ఇది దీంతో వేస్తేనే మనకి ఈ క్లైమేట్కు వాతావరణం దీనికైతే సూట్ అవుతుంది అన్న కొరకు ఖర్చు పెట్టి వేయడం తగ్గించడం కోసం చేసాం.
ఓకే. అంటే ఎండ వేడిమిని తగ్గించడం కోసం ఈ ప్రయత్నం చేశారు.
ఈ పంట ఇప్పుడు మీరు మొదటిసారి వేసారా, అంతకుముందు కూడా వేసారా? ఈసారి
అంటే వేరే భూమి మీద వేసినాం కానీ ఈ విధంగా చేయలేదు.
ఈ విధంగా చేయలేదు. అంటే ఇప్పుడు క్రాప్ వచ్చిందా?
ఇట్లా చేయలేదు.
మీరు ఏమన్నా దిగుబడి తీసారా దీని నుంచి ఏమన్నా?
ఇప్పుడు మనము 170 ఇప్పుడు బాక్స్ తిని ఇప్పుడు వాడు అయితే
ప్రజెంట్ పోయి ఎంత ఖర్చు వచ్చింది? ఒక ఎకరానికి ఎంత ఖర్చు వచ్చింది?
మనకు 10 గుంటల దాకా 2 ఎకరాలు ఉంటుంది ల్యాండ్.
ఓకే,
మనకు 2,30,000-40,000 ఖర్చు, లక్ష మీద వచ్చింది.
అంటే ఎకరానికి 1,00,000 రూపాయలు ఖర్చు. ఎంత దిగుబడి వస్తుంది ఒక ఎకరానికి?
ఇది మనకు మంచిగా వస్తే మనకు 2000 బాక్సులు వస్తాయి.
2000 బాక్స్ అంటే ఒక బాక్స్కి ఎంత రావచ్చు?
ఒక బాక్సుకు ఇప్పుడు ప్రజెంట్ 700-8 వందలు ఉంది, 1000 దాకా పోతుంది ఇప్పుడు. కానీ 2000 బాక్సులు వస్తాయి.
ఓకే,
ఫీల్డ్ మంచిగా ఉంటాయి ఒక ఎకరానికి.
2000 బాక్స్ అంటే ఒక ఎకరానికి. అంటే మీరు దాదాపు ఒక 4-5 వేల బాక్సులు తీస్తారు. అంటే మొత్తం క్రాప్ ఎన్ని నెలలు ఉంటుంది పంట?
అంటే మనం 2 నెలల చిల్లర వస్తుంది.
ఇది ఎన్ని నెలలు తీసుకోవచ్చు దిగుబడి? 2 నెలల వరకు తీసుకోవచ్చు. అంటే రోజు ప్రతిరోజు తీస్తారా?
2 నెలలు 3 నెలల్లో కూడా వస్తాయి కానీ తక్కువ వస్తుంది.
ప్రతిరోజు తీస్తారా?
అంటే 2 రోజులు ఆపుతాము. ఇక ఎక్కువ క్రాప్ స్టార్ట్ అయితే రోజు తీస్తాము.
ఓకే,
ఇప్పుడు స్టార్టింగ్ ఉన్నది కాబట్టి ఆడ
అంటే ఇది ఏ రకం? ఈ విత్తనాలు ఏమైనా రకాలు వేస్తారు కదా?
ఇది సాహో, సాహో కంపెనీ అనేది
సాహో రకం. 40 నుండి 50 వరకు కాయలు ఉన్నట్టున్నాయి.
బాగా ఈల్డింగ్ వస్తుంది. ఇది ఈ క్లైమేట్కు వాతావరణానికి తట్టుకునేది ఇది ఒకటే సాహో కంపెనీ.
ఓకే ఓకే, సాటిస్ఫాక్షన్ ఉందా ఈ పంట సాగు చేయడం వల్ల?
ఏ బ్రహ్మాండం ఉన్నది, భగవంతుడు మార్కెట్ రేటు ఉన్నది.
ఎట్లా వస్తుంది కిలో ధర ఇప్పుడు?
ఇప్పుడు మనకు బాక్స్ ప్రజెంట్ నిన్న ఇవాళ కానీ 1050 1000 పోయింది.
ఓకే, అంటే దాదాపు ఒకసారి 2 లక్షల రూపాయల, అంటే మీరు దాదాపుగా లక్షాధికారులు అనమాట.
40-50 బాక్సులు పోతున్నాయి.
ప్రతి ఏడాదికి
భగవంతుడు ఈ రేట్లో రైతు కలిసేస్తే లక్షాధికారులు కావచ్చు,
అంటే ఎకరం కంటే 2 ఎకరాలు వేస్తే మీరు ఏడాదికి 10 లక్షల రూపాయలు పెట్టుబడి తీస్తారు, దాంతో రాబడి తీయొచ్చు.
బతకచ్చు.
ఇంకా వంకాయ తక్కువ వేసినట్టున్నారు.
అదే శాంపిల్ చేసి నేను చాలేసిన అంతే.
ఓకే, మొత్తానికి సాటిస్ఫాక్షన్ ఉంది ఈ పంట సాగు చేయడం వల్ల.
ఏ బ్రహ్మాండం ఇది
మిగతా పంట వేయకుండా ఇట్లాంటి క్రాప్స్ వేయడం వల్ల కష్టమైనప్పటికీ కూడా ఫలితం ఉంటుంది.
మనము 100% మూమెంట్ చూసుకొని రైతు ఏదైనా సరే రిస్క్ తీసుకొని మనం ఈ మూమెంట్లో వేస్తే వస్తుంది అనుకున్నప్పుడే దాన్ని కొంచెం శ్రమ ఎక్కువ తీసుకుంటే వస్తుంది.
మీరు రాజకీయాల్లో తిరుగుతారు కదా, మరి ఈ అంటే మీద మీద మీరు చెప్తారా, వేరే వాళ్ళతో చేస్తారా, మీరు పని చేస్తారా?
ఇక మా మేడం ఉంటుంది, మా మేడం చూసుకుంటుంది. ఇక మేము కూడా ఇక ఉంటారు, ఇక మేము ఉంటాం, నేను కూడా టైం ఇస్తా.
కుటుంబం మొత్తం కష్టపడతారు మొత్తానికి.
ఇక్కడ అమ్మ లేబర్ వస్తారు, ఇక చెప్తారు,
ఖర్చులకు, రాజకీయాల్లో ఖర్చులు కూడా పనిచేస్తాయి.
పనిచేస్తాయి పనిచేస్తాయి.
మిగతా రైతులకు మీరు ఏం చెప్తారు? మీ మండలంలో ఉన్న వాళ్ళు కావచ్చు, జిల్లా రైతులకు ఇట్లాంటివి దాదాపుగా పత్తి పంట కావచ్చు, మిగతా పంటలు వరి పంటలు కావచ్చు, చెరుకు పంట వేసిన రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్న క్రమంలో మీరు ఏం చెప్తారు?
అదే
ఇట్లాంటి క్రాప్స్ ఏమని చెప్తారా, ఏం చెప్తారు వాళ్ళు?
100% మనం ఏంటంటే అది ఏమున్నది తోటైనా పొలమైనా అది ఎందుకంటే పెద్ద మనుషులు చేసుకున్నారు.
అవును,
ఏముంటుంది వేస్తే ఇవాళ మిషన్లు వచ్చినాయి, నాటేస్తున్నాయి, అంత ఈజీ కోరుకుంటున్నారు రైతు. కష్టము అంటే రిస్క్ తీసుకుంటలేడు,
దానివల్ల పెట్టుబడి పెరిగిపోతుంది.
పెట్టుబడి పెరుగుతుంది ఒకటి, రిస్క్ ఒకటి. రోజు పనులు ఉంటాయి కదా, తన ఏ చేస్తాడు, పొలం నాటేస్తాడు, ఆయన కటింగ్ మిషన్ వస్తుంది, కాంటకు వాడ పోతాయి, ఆ వారంలో ఇంట్లోకి వస్తాడు.
అవును, కష్టపడకుండా పోతే ఖర్చులు ఎక్కువ అవుతాయి కదా, మిషనరీ ఎక్కువ వాడతాయి.
మిషన్ వాడినా కానీ దానికి సిస్టమ్ అంతే కదా సార్. ఇప్పుడు మీ కూలీలకు మాకు సమస్య మా ఊరు దగ్గర ఉంది, నాకేం లేదు, లేదు దొరుకుతారు
మీకు కూలీల సమస్య లేదా దీనికి సంబంధించి? ఇబ్బంది లేదు. మొత్తానికి భూమిరెడ్డి గారు టమాటా పంటతోటి ఒక ఆదర్శ రైతుగా మరో కొత్త మెసేజ్ అయితే ఇస్తున్నారు ఈ ప్రాంతానికి.
అంతే అంతే.
చూసిపోవడానికి వస్తున్నారా ఈ ప్రాంత రైతులు ఎవరైనా?
వస్తారు వస్తారు, నందిపేటకి వెళ్ళి అక్కడికి వెళ్ళి వస్తారు.
ఓకే, మిగతా మళ్ళీ ఇంకా క్రాప్ పెంచే అవకాశం ఉందా? ఇంతే ఇస్తారా ఇంకా?
ఇంకా పెంచితే ఇప్పుడు 4 ఎకరాలు మళ్ళీ నెక్స్ట్
Okay, congratulations.
Thank you.